ఎఫెక్ట్ కావచ్చు, లేక అభిమానులు తమ హీరోల సినిమాల రికార్డులు బాక్సాఫీస్ తోనే కాకుండా యూట్యూబ్లో కూడా రికార్డులు ఉండాలని మరింత ఆసక్తి చూపించడం కావచ్చు. ఈ మధ్య రిలీజ్ అవుతున్న టీజర్లు, ట్రైలర్ల రికార్డులు ఇంతకు ముందు కన్నా 3 అని చెప్పొచ్చు. లాస్ట్ ఇయర్ జనతా గ్యారేజ్ సాధించిన రికార్డులను ఈ ఇయర్ రిలీజ్ అయిన ప్రతి సినిమా బ్రేక్ చేసింది. కాగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ నటించిన కాటమరాయుడు టీజర్ తొలి 24 గంటల్లో 2.8 మిలియన్ వ్యూస్తో పాటు 1.5 లక్షకు పైగా లైక్స్ని సంపాదించింది. కాగా ఆ తర్వాత రిలీజ్ అయిన దువ్వాడ జగన్నాథం కూడా ఏమాత్రం తగ్గకుండా రికార్డుల జోరును కంటిన్యూ చేసింది. ఇక ఖైదీ నెంబర్ 150, ధృవ, గౌతమిపుత్ర శాతకర్ణి సినిమాలు కూడా ఎక్కడ తగ్గకుండా రికార్డుల వర్షం కురిపించాయి. కాగా ఇప్పుడు all time epic wonder Baahubali release కి సిద్ధమైంది. యూట్యూబ్ లో మార్చి 16న రిలీజ్ కాబోతున్న bahubali trailer తొలి 24 గంటల్లో ఎలాంటి రికార్డులు సృష్టిస్తుందా అని అంతా ఆశగా ఎదురుచూస్తున్నారు. కాగా ఒక తెలుగు వర్షన్ ట్రైలర్ కే తొలి రోజు 3.5 మిలియన్స్ టార్గెట్ పెట్టుకున్నట్లు సమాచారం. ఇక టోటల్ ఇండియా వైడ్ గా అన్ని భాషల్లో కలిపి 10 మిలియన్ వ్యూస్ ను టార్గెట్ గా పెట్టుకున్నట్లు అంటున్నారు. హిందీలో సినిమాకు హ్యూమంగస్ క్రేజ్ రావడంతో అక్కడ రికార్డు స్థాయి వ్యూస్ వస్తాయని అభిప్రాయపడుతున్నారు. మరి bahubali ఇండియా వైడ్ గా తొలి 24 గంటల్లో ఎన్ని మిలియన్స్ వ్యూస్ సొంతం చేసుకుంటుందో చూడాలి. మరి మీరెంత వ్యూస్ ని సొంతం చేసుకుంటుంది అనుకుంటున్నారో కింద కమెంట్ సెక్షన్ లో చెప్పండి.